Hi అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే మునక్కాయలు కొన్ని ఉన్నాయండి. మునక్కాయలు దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కోస్తాము. ఈ రెండు కోస్తామండి. కోస్తుంటే మళ్ళీ వస్తానే ఉంటాయండి, వెనక ముందు మళ్ళీ ఎన్ని కోసినా కానీ మళ్ళీ వస్తానే ఉంటాయి. అదిగో చూడండి, పైన ఉన్నాయి, చివరి కొమ్మలో ఉన్నాయి, అవి కోస్తున్నాము. పెద్ద కర్ర తీసుకొని దానికి మన దోటిలాగా కట్టి దాన్ని పెట్టి కోస్తున్నాము. కింద అంటే కొమ్మల్లాగి కొంచెం కోసుకోవచ్చు పట్టుకొని. అది ఎత్తుగా ఉన్న కొమ్మ అయ్యి చాలా పైన ఉంది. అది ద్రాక్ష చెట్టుకు కూడా పందిరేసామండి. ఇది ఇంతకుముందు కొన్ని కాయలు కాసినాయి కదా ద్రాక్షలు, మళ్ళీ పందిరేసాము. అదిగో కింద కాయలు ఇంకా కింద చేతితోటి కొమ్మలు పట్టుకొని లాగి కొయ్యొచ్చు. చూడండి ఒకసారి, అసలు కాయ ఎంత పొడుగ్గా లావుగా బాగుంటుందండి, చక్కగా ఎంత బాగున్నాయో చూడండి. ఎంత లావు వచ్చినా కానీ అసలు కాయ ముదరదండి, ఇంకా కండ పెరుగుతుంటుంది. కానీ అసలు మీకు ఒక్కసారి చూస్తే అర్థమైద్ది. అదిగో చూడండి, పైనుంచి కొట్టిన కాయలన్నీ కింద రాలి పడ్డాయి. కోస్తుంటే మళ్ళీ ఊరు వచ్చినట్టు చెట్టుకి మళ్ళీ వస్తానే ఉంటాయండి కాయలు. ఎన్ని కోసినా కానీ అసలు ఎంత బాగా చెట్టు కాయలు కాసిద్ది అంటే అంత బాగా కాసిద్ది, ఎప్పుడు కాస్తానే ఉంటుంది, ఎక్కువగా కాసిద్ది. అసలు వేసుకుంటే ఇలాంటి చెట్టు వేసుకోవాలండి. ఇదివరకు మీకు కూడా ఈ మాట చెప్పే ఉన్నాను. అసలు అంత బాగా కాసిద్ది, టేస్ట్ కానీ ఆ లావు కానీ కాయలు ఆ రావటం, ఆ పంట రావటం కానీ కాపు అసలు అంత ఎక్కువగా వచ్చిద్ది, పిచ్చి పిచ్చిగా కాసిద్దండి. చూడండి ఎంత బాగున్నాయో. అసలు పచ్చడి పెట్టుకుంటాం మేము, ఊరగాయ పచ్చడి. ఇదిగో చూడండి, కోసాము, ఎన్ని కాయలు కోసాము. మళ్ళీ చూడండి చెట్టు నిండా కాయలు ఎలా ఉన్నాయో. అసలు గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. మీరు ఎవరైనా వేసుకుంటే ఇలాంటి చెట్టు వేసుకోవాలి. అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంటుందండి కాయలు చూస్తుంటే, చెట్టు చూస్తుంటే. చూడండి అసలు ఇదిగో ఈ గోడమ్మట ఈ కొమ్మ అవతల పక్కకు ఉండిందండి. అవతల ఉండి కిందకి వంగిపోతుండేసరికి దాన్ని లోపలికి ఇవతల గోడ ఇవతలకి వేసి ఇటు పక్కకి వేసాము. ఇంక ఇటే ఆగిపోయింది అది. దీనికే ఎన్ని కాయలు ఉన్నాయో, చివరిన ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి.
చాలా కాయలు ఉన్నాయి. కొయ్యటం కూడా చాలా కాయలు కోసామండి. ఒక రెండు కాయలు వచ్చేసి పావు కిలో ఉంటాయండి. ఇవి అంత బరువుగా ఉంటాయి కాయ బాగా. కిలోకి వచ్చేసి నాలుగు కాయలే వస్తాయి, నాలుగు కానీ ఐదు కానీ వస్తాయి అంతే. అంటే అంత బరువుగా అంత లావు ఉంటాయి కాయలు. పోతే దొండకాయలు కూడా కోస్తున్నాము, కాసిన ఉండయి, కేజీ దాకా ఉంటాయండి దొండకాయలు కూడా. ఏంటంటే ఇది నాటుకాయ కదా, బాగా ఫ్రెష్గా ఉంటుంది కోసుకుంటే. ఇప్పుడు మామూలుగా తోటల్లో ఏంటంటే కోసి కుప్పలు పోసి మళ్ళీ వాటిని గోతాలకు పెట్టి అట్లా చేసేసరికి ఒక్కోసారి ఏంటంటే ఆకు అట్లా కరుసుకొని వాటికి కొంచెం వానలప్పుడు అట్టా ఉంటాయి. ఒక్కోసారి అంటే ఒక తెస్తాం కదా, ఎప్పుడు మనకి కాయలు లేనప్పుడు, అప్పుడు చూస్తే కరుసుకొని జిడ్డు కోసినప్పుడు జిడ్డు ఉంటుంది. ఆ జిడ్డు కరుసుకొని ఆకు దానికి అట్లా ఉంటాయి. అప్పుడు మనం ఏంటంటే రెండు మూడు సార్లు కడగాల్సి వచ్చింది కాయని. రెండు మూడు సార్లు కడిగి నీళ్ళల్లో కోసుకోవాల్సి వచ్చింది. అట్టుండయి. ఇదేంటంటే చెట్టు మీద అక్కడ మనం తీసి ఫ్రెష్గా కోసుకునేవి కదా, బాగుంటాయి చూడటానికి కూడా బాగా అందంగా ఉంటాయండి. చాలా కాయలు ఉన్నాయి. ఈ తీగ, ఈ దొండ తీగ ఏంటంటే అదిగో సగానికే అంతకుముందు పందిరి ఉండేది, యువతలకి కొంచెం పెంచి పందిరి వేసామండి. అదేంటంటే వేరే చెట్టు అల్లిద్దామన్నట్టుగా వేసాము. కానీ అదేంటంటే ఇంకా వేరే చెట్టు ఎందుకు, ఇదే పందిరి బాగా పైకల్లా ఉంటుంది, మొత్తం దీనికే వదిలేద్దామని అని చెప్పనని వదిలేసాము. చూడండి కాయలు ఎంత బాగుంటాయో ఫ్రెష్గా. పోతే ఇంకోటండి, ఈ చెట్టు మొదట్లో మన పక్కింటి వాళ్ళ కోడి కూడా వచ్చి గుడ్లు పెట్టుకుంటుంది. వాళ్ళు మేము చూసి వాళ్ళు చూడలేదేమో అనుకున్నాము. ఎవరిదో ఏందో అసలు తెలీదు, అసలు ఎవరిదా అని చెప్పానని అడుగుదాం అనుకునే లేక ఆమె వచ్చి మా కోడి ఇక్కడ గుడ్లు పెడుతుంది, మేము పిల్లల్ని దించి తీసుకుంటున్నాము అని చెప్పింది. అప్పటికే మూడు గుడ్లు ఉన్నాయి అక్కడ. తీసి ఆ మూడు గుడ్లు కూడా ఇవ్వమనేసరికి తీసి ఇచ్చామండి. మొదటి కాడ బాగా గుట్టలాగా ఉండేసరికి ఇంకా అక్కడే పడుకొని రోజు వచ్చి అక్కడే గుడ్లు పెట్టిపోతుంది. అది మొత్తం చాలా గుడ్లు పెట్టిందండి. డైలీ వాళ్ళు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి తీసుకునేవాళ్ళు. ఇక చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.